హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి వినాయకుడికి అతి ముఖ్యమైన అలాగే ఎంతో ప్రీతికరమైన ఐదు మహా నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తక్కువ టైంలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన బుజ్జ గణపయ్యకి ఇష్టమైన ఆవిరి కుడుముల్ని, వీటిని ఉండ్రాలని కూడా అంటారు కదా, దీన్ని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. దీన్ని మీరు ముందుగా జల్లెడతో పట్టేసుకోవాలి. నేను ముందుగానే పట్టుకున్నాను. సో ఇది చల్లారిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు యాలకులను వేసుకుంటున్నాను. దీంట్లోకి నేను ఒక కప్పు బియ్యం పిండికి ముప్పావు కప్పు దాకా బెల్లంని పొడిని తీసుకున్నాను. మీరు బెల్లం తురుమునైనా తీసుకోవచ్చు. సో నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి ఇది తీసుకొని ఈ పిండిలోకి మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిలో ఉండలేం లేకుండా చూసుకోవాలి. సో అందుకని నేను మళ్ళీ ఒకసారి చేత్తో ఉండలు అలా ఏమన్నా ఉంటే మొత్తాన్ని ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఎక్కువైతే మరీ జారు జారుగా మనకి ముద్దలాల రావు. సో చూసుకొని వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలాగ ఉండలాగా చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు లేదా ఇలా అయినా చేసుకోవచ్చు. మేము ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాం. చూసారు కదా, ఇలా చేసుకొని అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక ఇడ్లీ పాత్రను అయితే తీసుకొని అందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి అందులోకి మనం చేసుకున్న ఈ కుడుములన్నిటిని కూడా పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వీటిని బాగా ఉడకనివ్వాలి. ఇవి ఆవిరికే బాగా ఉడుకుతాయి. సో ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి చూసి ఇలా చాక్తో కానీ లేదా హ్యాండ్తో కానీ ప్రెస్ చేస్తే ఇంకా మనకి కొద్దిగా తడి ఉంటే కొంతసేపు ఉడకనిచ్చాలి. సో ఇప్పుడైతే నాకు ఇవి ఉడికిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. చాలా ఈజీగా, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎంతో చక్కగా ఇప్పుడు మనకి మొదటి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో ప్రసాదం వచ్చేసి దద్దోజనం.
దద్దోజనాన్ని కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వేరుశనగ పప్పులు యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే పులిహోరకు కూడా ఇందులోనే యాడ్ చేసి మళ్ళీ సపరేట్ చేసుకుంటాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇలాగ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇందులోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఇందులోనే ఎండుమిర్చి యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను అన్నాన్ని ముందుగానే వండి పెట్టేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా తీసుకుంటున్నాను. వేడిగా ఉంటే ముద్దలాగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తాలింపు పెట్టేసుకున్న పోపు దినుసుల్ని యాడ్ చేసి ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, అలాగే ముందుగా ఒలిచిపెట్టుకున్న దానిమ్మ గింజలు, కొద్దిగా ఎండు ద్రాక్ష యాడ్ చేసి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు దాకా పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా బాగా కలిపేంత వరకు కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతేను. సో ఇప్పుడు మనకి రెండో ప్రసాదం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మూడో ప్రసాదం వచ్చేసి పులిహోర. దీన్ని మనం ఇందాక దద్దోజనంతో పాటే అన్నం ఒకేసారి పెట్టేసుకున్నాం కాబట్టి దీనికి ఒట్టి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఒక నిమ్మకాయ అయితే తీసుకొని ఇందులోనే రసం ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు మూడు ఉప్పుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఇంగువ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి మనం అన్నాన్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా ఈ తాలింపులోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ముందు తీసి పెట్టుకున్న వేరుశెనగ పప్పులను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ పసుపు ఈ మిశ్రమం అంతా కలిపేలాగా ఇలా ఎల్లో కలర్ వచ్చేదాకా బాగా కలిపేసుకుంటే మనకి ఇది ఎంతో చక్కగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, దద్దోజనం పులిహోర రెండు ఒకేసారి రైస్ పెట్టేసి ఈ రెండింటిని కూడా చాలా సింపుల్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాను. సో మనకి మూడో ప్రసాదం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాలుగో ప్రసాదం వచ్చేసి బెల్లం పాయసం. ఈ పాయసం కూడా చాలా ఈజీగా అయిపోద్ది. కాకపోతే మనం కొంచెం టిప్స్ పాటిస్తే, ముందు రోజే నేను బెల్లం తురుముని అవన్నీ ముందు రోజే చేసి పెట్టుకున్నాను. సబ్బియ్యాన్ని ముందుగా నానబెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుంటే పాయసం అనేది తొందరగా అయిపోతుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకునే పని అయితే మీరు ఇంకొంచెం ఎక్కువ మిల్క్ యాడ్ చేయండి. అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేయండి. నేనైతే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసి ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు యాడ్ చేశాను. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఇందులోకి నేను ఒక పది పదిహేను వరకు ఎండు ద్రాక్షని కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకా ఎండు కొబ్బరి ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరిని యాడ్ చేయట్లేదు. చూసారు కదా, ఈ ఎండు ద్రాక్ష ఇంకా జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. దీనిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ అండ్ హాఫ్ కప్ సేమియా అయితే తీసుకుంటున్నాను. సో నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ సేమియా అయితే సరిపోతుంది. మీరు తీసుకునే మిల్క్ని బట్టి సేమియాని యాడ్ చేసుకోండి. దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ సేమియా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని స్టవ్ ఆపేసుకోవాలి. మనం పాలు ఉడికించుకున్నాం కదా, అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్బియాన్ని యాడ్ చేసి దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడకనిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది ముందుగా నానింది కాబట్టి మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్లో మీరు సేమియాని యాడ్ చేసేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఇది పొంగిపోయి కింద పడే అవకాశం ఉంటుంది. సో ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాలకు ఒకసారి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగు అంటేసుకుంటుంది. సో ఇలాగా కలుపుకో కలుపుకోవడం వల్ల మనకి అడుగు అనేది అంటుకోకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు అది ఉడికేలోపు నేను ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమునైతే తీసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని కరిగించుకోవాలి. ఇందులోకి ఒక రెండు మూడు యాలకులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా కరిగిపోయిన తర్వాత ఈలోపు మనకి పాయసం అనేది రెడీ అయిపోయి ఉంటుంది. పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా బెల్లం సిరప్, దానిని కూడా యాడ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. మీరు వేడిగా ఉన్నప్పుడే బెల్లంని యాడ్ చేయకూడదు. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత యాడ్ చేస్తే ఇలా ఇది పాలు అనేవి ఇరగకుండా చాలా చక్కగా తయారైపోతుంది. మనం చక్కెర యాడ్ చేసుకోవడం కంటే ఇలా బెల్లంతో చేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఐదో ప్రసాదం వచ్చేసి గారెలు. వీటిల్ని కూడా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. మనం ప్రసాదాల కోసం ఒక నాలుగైదు చేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ముందు రోజు నైటే ఈ మినపప్పుని నానబెట్టేసుకొని ఇలాగ ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేసి ఓవర్ నైట్ నానిపోయిన తర్వాత ఉదయానికి మంచిగా నానిపోయి ఉంటాయి. ఈ వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసేసి మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయకుండా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మిక్సీ పట్టేసుకొని మరీ మెత్తగా వేసేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకుగా తగులుతుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎలాగో రుబ్బలేము కాబట్టి ఇలా మిక్సీలో వేసేసుకుంటే సరిపోద్ది. దీనికి టూ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇంకా నేను పచ్చిమిర్చి అలా ఏం యాడ్ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు కనుక పచ్చిమిర్చి కొత్తిమీర అవి యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఇందులోకి మనకి వడలు ఫ్రై చేసుకునేంత సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్ని కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టేసుకున్న పిండిని కొంచెం వాటర్తో కలుపుకుంటూ ఇలాగా నేను ఒక పేపర్ హెల్ప్తో ఇలా ప్రిపేర్ చేసేసుకొని మధ్యలో అయితే ఒక హోల్ పెట్టేసుకొని ఇలాగ చిన్నగా ఆయిల్లోకి అన్నీ వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లు అన్నీ కూడా ఇలాగే వేసేసుకున్నాను. చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే like చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయడం మర్చిపోకండి. ఇలాగ టూ సైడ్స్లో కూడా ఫ్లిప్ చేసేసుకొని రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచితే బయటికి తీసిన తర్వాత మాడిపోతాయి. సో చూసుకొని ఒకసారి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండి గారెలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకొని మీరు ఇంకా ఈ నైవేద్యాన్ని సమర్పించేస్తే సరిపోతుంది. Thank you for watching.